హాయ్ ఫ్రెండ్స్, mana yaswanth YouTube ఛానల్కి welcome. ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నానండి. కనగదత్తలు చేపల పులుసు. మనం చేపలు కోసుకొని పక్కన పెట్టేసుకున్నాం రెడీగా. వీటిలో కారము, ఉప్పు, ధనియాల జీలకర్ర పొడి వేసుకొని వాటిని ప్రతి ముక్కకి ఆ మసాలా ఎక్కినట్టు మనం కలుపుకున్నామండి. కలుపుకొని ఆ చేపలని ప్రతి ముక్కకి కూడా మసాలా బాగా ఎక్కాలండి. ఎక్కితేనే ఆ టేస్ట్ వస్తుంది. చూడండి, ప్రతి ముక్కకి ఎలా మనం కలుపుకున్న వేసుకున్న ఆ మసాలాలు, ధనియాల జీలకర్ర పొడి, కారం, ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇదిగోండి, ఆ విధంగా పక్కన పెట్టుకుని ఉంచుకున్నాం. కప్పు వేసుకుని మనం టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కావాలండి. ఎందుకంటే ఈ పేస్ట్ చేసుకోవాలి. మనం చింతపండు కూడా కావాలండి. చూడండి, మనం మిక్సీలో వేసుకున్నాము. దాంట్లో చిన్న జీలకర్ర వేసుకొని మిక్సీలో ఉల్లి ముద్ద తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. చాలా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. టమాటా కూడా తీసుకున్నాం కదా, దాన్ని కూడా మనం పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. రెండు కూడా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు చింతపండును కూడా మనం చేత క్రష్ చేసి ఆ మగ్గును కూడా పక్క తీసి ఉంచుకుందాము. స్టవ్ మీద ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఒక టీ గ్లాస్ అంత ఆయిల్ తీసుకొని వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం చేసుకున్న పేస్ట్ అందులో యాడ్ చేద్దాం. ఉల్లి పేస్ట్, ఉల్లిపాయలది, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందులో అల్లం వెల్లుల్లి ముద్ద ఒక స్పూన్ వేసుకుందాం. పసుపు చిన్న చిటికెడు వేసుకొని వేపుకోవడానికి జస్ట్ ఆ పచ్చిదనము వేంగ కాల్ యాడ్ చేసుకొని అలా వేపుతామండి. ఇది జస్ట్ 2 నిమిషాలు కప్పేద్దామండి. ఆ మగ్గుతుంది. జస్ట్ మళ్ళీ తీసేద్దాం వెంటనే. చూసారా, అయిపోయింది కదా. అయిపోయిన వెంటనే మనం చేసుకున్న పేస్ట్, టమాటా పేస్ట్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేద్దాం. ఈ రెండు బాగా మనం మిక్స్ చేద్దాం. బాగా మిక్స్ అవుతుంది. బాగా కలపాలి మనం, అటు ఇటు తిప్పుతూ ఉండాలి. నేను వీడియో ఫాస్ట్ మోడ్లో పెట్టానండి, ఎందుకంటే లెంత్ వీడియో అయిపోతుందని. ఇందులో చిన్న ఉప్పు వేసుకుందాం. చిన్న ఉప్పు వేసుకొని అటు ఇటు మనం మిక్స్ చేద్దాం. మనం తీసుకున్న దాని చేపలు ఉన్నాయి కదండి, వీటిని 2 నిమిషాలు పెట్టి అలా మూత పెడదాం. ఇందులో మళ్ళీ కారం 2 స్పూన్లు వేసుకుందామండి. తర్వాత ధనియాల జీలకర్ర పొడి అని చెప్పాను కదా, అది కూడా ఒక 2 స్పూన్లు. మీకు నచ్చితే ఒక స్పూన్ వేసుకోండి, నేను స్పూన్నర వేసాను. తర్వాత మసాలా, గరం మసాలా వేద్దామండి 2 స్పూన్లు కానీ స్పూన్నర కానీ వేసుకో. మెయిన్ ఇవే కదండి, ఇవి వేస్తేనే టేస్ట్ వస్తుంది. 2 స్పూన్లు వేసుకున్న దాన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేద్దామండి. గరిటెతో అటు ఇటు కదుపుదాం. హై ఫ్లేమ్లోనే ఉండాలండి. మనం ఏమైనా యాడ్ చేసేటప్పుడు మీడియంలో పెట్టుకోవాలి, ఎందుకంటే కింద నాది మాడిపోద్ది కాబట్టి.
మనం అటు ఇటు కదుపుతూ ఉండాలండి. మనం ఇందాక చేపలు చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇది రెడీ అయిపోయిన తర్వాత ఆ చేపలను ఒక్కొక్క ముక్కని ఇందులో మొత్తం అన్ని ముక్కలు ఇందులో యాడ్ చేసేద్దాం. చూడండి, అలాగా మనం ఇందాక వేసుకున్న ఆయిల్ అండి, మనం ఇంకా ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం తీసుకున్న చేపలన్నింటినీ యాడ్ చేసేద్దాం. వేసిన తర్వాత అంటే చేయాలి, మొత్తం మిశ్రమం అంతా ఆ చేపలకి మిక్స్ అయినట్టు మనం కింద మీదకి గరిటెతో కదుపుతూ ఉండాలి. చాలా సున్నితంగా అండి. స్పీడ్ స్పీడ్గా చేసామంటే చేప ముక్క కదిలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అవి విరిగిపోతే పులుసులో ఏం బాగోదండి. కాబట్టి చాలా సున్నితంగా మనం చేపని చేసుకోవాలి. కిందకి మీదకి తిప్పుతూ ఉండాలి, చాలా జాగ్రత్త. కిందకి మీదకి మనం తిప్పుతూ ఉండాలి. మనం చేసిన తర్వాత జస్ట్ ఒక 2 నిమిషాలు కప్పేద్దాం. వేసిన తర్వాత మనం చింతపండు కలుపుకున్నాం కదండి, అది యాడ్ చేయడమే ఆ ముగ్గుని, ఆ వాటర్ని. మళ్ళీ ఆ వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా చింతపండులో ఇంకా పులుపు ఉంటుందండి. మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ క్రష్ చేసుకొని మళ్ళీ ఆ వాటర్ ఇందులో యాడ్ చేయడమే. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను మీకు. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు పెడతాను, మంచి మంచి రకరకాల రుచికరమైన వంటలన్నీ చేస్తాను, మంచి కంటెంట్ మీ ముందుకు తెస్తాను. నా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఇదిగోండి, నా వాటర్ యాడ్ చేస్తున్నాను, చింతపండు వాటర్. అది మనం క్రష్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని యాడ్ చేద్దాం. చాలామంది చూస్తున్నారండి ఛానల్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తారు కానీ రీచ్ అవుద్ది, షేర్ చేసినా రీచ్ అవుద్ది. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాం కదండి, కనీసం లైక్ చేస్తే నాకు ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఇంకా మంచి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం అందులో వాటర్ తీసాం కదండి, చింతపండు వాటర్ చేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి గరిటతో. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకున్నాను ఇప్పుడే, మళ్ళీ తర్వాత వేయడం ఉండదు, బాగోదు. ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడే కరెక్ట్గా ఉడికే టైం కాబట్టి. తర్వాత యాడ్ చేసినా అంత బాగోదు, సరిపోలేదు. కొద్దిగా ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేశాను నేను. ఈ వీడియో చూసిన అందరూ కంపల్సరీగా షేర్ చేయాల్సింది కోరుతున్నానండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా టిక్ చేయండి. నేను ఫర్దర్ ఏ వీడియోస్ చేసినా మీకు అప్డేట్ వస్తుంది కంపల్సరీగా, మీరు చూడడానికి అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా అయిందో. మనం 2 నిమిషాలు కప్పు మూసాం కదా, తీసిన వెంటనే చెక్ చేసుకుందాం. ఏం లేదండి, ఇంకా రెడీ అయిపోయినట్టే. దానిపైన కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని కప్పేసి అలా పెట్టేసి వేడి వేడి అన్నంలో పులుసు అన్నం తింటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఫైనల్ అవుట్పుట్ చూసారా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.